మాట్లాడాలి కదా పైన వాళ్ళు.
మాట్లాడుతున్నాను
ఒకసారా రెండు సార్లా చెప్పండి.
జనవరితో జనవరి కట్టినాము. ఏం చేస్తావో
ఒక నెల కాదు, 2 నెలలు కాదు. మాట్లాడి ఈ నెంబర్
ఖాళీ చేసి కట్టినాము మేము.
నాకు మీ బాధ అర్థమైతుంది.
ఇంట్లో గొడవ పెట్టేసి కట్టినాము మేము.
చూడండి మా, మళ్ళీ ఇంకొకసారి చెప్తాను వినండి.
మా డబ్బు నాకు
వస్తానమ్మా.
చెప్పండి. రోజు రేపు రేపు.
చూడమ్మా, చిన్నదైతే నా చేతుల్లో ఉండగలిగింది అయితే నేను చేస్తా. నా చేతులు దాటిపోయింది. వస్తానమ్మా. నేను చెప్పా, ఒక్కరు మాట్లాడండి, ఎవరైనా ఒక్కరు మాట్లాడండి, నేను చెప్తా సమాధానం.
సార్ అనంతపురంలో ఉన్నారు.
సార్ అనంతపూర్ నుంచి వస్తున్నారు.
సార్ గుంటూరు
సారు లీవ్ లో ఉన్నారు. ఈ రోజు జాయిన్ అయినారు. ఇంకా ట్రైన్ దిగలే ఆయన పాపం.
అతను రావాలి, అతను
ట్రైన్ లో దిగి డైరెక్ట్ గా ఇక్కడికి వస్తాడు. ఇంటికి వెళ్ళా.
అతను డబ్బులు కూడా ఇచ్చినాడని చెప్తున్నాడు.
వస్తాడు.
8 లక్షలు ఇచ్చినాడు అతను.
ఎన్ని గంటలకు వస్తాడు మేడం?
ఎవరు?
అతనే ముందు కట్టించుకుంటుంది.
8 లక్షలు ఎవరికి ఇచ్చినాడు?
నీకే ఇచ్చినాడు.
నాకెందుకు ఇస్తాడు?
సార్కే
గవర్నమెంట్ మనం కట్టిండేది కదా,
డబ్బులు ఇచ్చినాడని నీకు వినిపిస్తాను.
సీల్ వేసినాడు కదా బుక్కుల మీద.
నువ్వు మాట్లాడు.
పరారులో ఉండే మనిషి ఏమైనా చెప్తాడు.
నేను డబ్బులు ఇవ్వలేదంటే
అరసద్దండి.
నిన్ను మాట్లాడదా? ఇప్పుడు మాట్లాడొచ్చు మేడం చేతికి 8 లక్షలు ఇచ్చినారు.
సతీ లోపలికి రా. సతీషా, ఓ సతీష్, లోపలికి రా. బయట ఉంటే ఎట్లా? ఇటు మాట్లాడు. కొంచెం తినమ్మా, విలేకరి కొంచెం పక్కన రా. రా సతీ, లోపలికి రా. ఆడ బయట ఉంటే ఎట్లా?
ఆయప్ప సత్తాడంటే ఆయప్ప నిడిచిపెడితే ఎట్లా? వాడు సావనే సావాల, ఒకడన్నా సత్తేనే.
కట్టేసి కట్టింది.
ఇంకోటి కూడా మేమంతా పోతే.
అన్ని కట్టి మేము రెడీ చేయాలంటే మాకు టైం పడుతుంది కదా, మా టైం మాకు పడుతుంది కదా. వచ్చినారు, మొత్తం రికార్డ్ అంతా సీజ్ చేసినారు, పాస్బుక్లు అన్ని సీజ్ చేసుకొని తీసుకుపోయినారు. రికవర్ అయ్యిండే అమౌంట్ ఎంత ఉంది, ఫ్రాడ్ జరిగిన మొత్తం అమౌంట్ ఎంత ఉంది, ఇంకా మిగిలిపోయిన అమౌంట్ ఎంత ఉంది, కరెక్ట్ గా ఉండే బుక్కులు ఎన్ని ఉన్నాయి, కరెక్ట్ ఉండే బుక్కులు ఎవరికి ఇవ్వాలో వాళ్ళకి ఇచ్చేస్తాము, కరెక్ట్ గా లేని బుక్కుల వాళ్ళు ఇప్పుడు ఇద్దో ఈ రోజు మొత్తం అన్ని రిపోర్ట్లన్నీ తెచ్చినాము. అందరినీ పిలిచి కూర్చోబెట్టి స్టేట్మెంట్లు రాయిస్తాము. స్టేట్మెంట్ రాయించి వాళ్ళతో స్టేట్మెంట్ తీసుకొని ఆయన ఈరోజు సస్పెండ్ చేస్తాం. సస్పెండ్ చేసి రేపు కొత్త బీపీఎం వేరే అబ్బాయి కూర్చుంటాడు. రేపు నుంచి మేము ఒక వారం రోజులు 10 రోజులు మా టైం మేము తీసుకొని, నల్లమాడ అన్నది చిన్న ఊరు కాదమ్మా, పెద్ద ఊరు, జనాలు ఎక్కువ, అకౌంట్లు ఎక్కువ. ప్రతి అకౌంట్ మేము చూడాలి కదా, ఏ అకౌంట్ లో కరెక్ట్ ఉంది, ఏ అకౌంట్ లో ఎప్పుడు డ్రా చేసినాడు, ఏ అకౌంట్ లో ఎంత తీసినాడు అవన్నీ చూడల్లా, దాంట్లో డేట్ స్టాంప్ కొట్టినాడా, అమౌంట్ రాసినాడా లేదా అవన్నీ చూడల్లా. అవన్నీ చూసేకి మా సార్ లీవ్ లో ఉన్నాడు, 3 రోజులు లీవ్ లో ఉన్నాడు సారు. నేను ఒక్క మనిషిని వచ్చి పాస్బుక్లు అన్ని తీసుకుంటానా, తీసుకుపోయి సార్ వాళ్ళకి ఇస్తానా? మొత్తం రికార్డ్ అంతా సీజ్ చేసినారు. ఎవ్వరి బుక్ ఎక్కడికి పోదు. రాసి డేట్ స్టాంప్ కొట్టిండే ఒక్కరి డబ్బులు కూడా, ఒక్క రూపాయి కూడా, ప్రతి రూపాయికి డిపార్ట్మెంట్ ఖచ్చితంగా సమాధానం చెప్తుంది. వాళ్ళ డబ్బులు వాళ్ళ అకౌంట్లలో ఉంటుంది,
సమానంగా బాధ్యత ఉంటుంది.
పలానా రోజు డేట్ చెప్పు.
ఖచ్చితంగా బాధ్యత ఉంటుంది.
పలానా రోజు అని డేట్ చెప్పు. రేపు
అట్లా నేను ఎట్లా చెప్పగలుగుతా? ఇప్పుడు మా సార్ వస్తారు, ఒక నిమిషం వినండి, ఒక నిమిషం వినండి.
అంటే పలానా నుండి
ఇప్పుడు నేను మాట్లాడినా సైలెంట్ ఉన్నారు, నేను మాట్లాడిన సైలెంట్ గా ఉండండి.
కాదమ్మయ్యా, బానే ఉంది. ఉండు
అధికారులే చెప్తారు, నేను చెప్పకూడదండి.
మీరు చెప్తామండి మీరు మా ముందరే.
జనాలకు నేను చెప్తా, జనాలు మీ పరంగా ఏదన్నా అఫీషియల్ గా ఒకటి ఏదన్నా చెప్పాలంటే పైన అధికారులే చెప్పాలి. కానీ మేము మాకు అంత క్యాడర్ లేదు, మేము అంత చెప్పకూడదు, మేమేం చెప్పము.
ఇప్పుడు ఇక్కడ అవినీతి జరిగినది అవాస్తవమా వాస్తవమా?
అది నాకు తెలియదండి, మా సార్ వచ్చి చెప్తారు, మా సార్ వచ్చి చెప్తారు.
అంటే వాళ్ళ డిపాజిట్లు ఊరికి పని లేకుండా వస్తున్నారా?
చూడండి, దీనికి సంబంధించి ఒక ఇన్స్పెక్టర్ ఎవరండి,
ఆ సార్ రాడు, ఇది తెగదు.
డిపాజిటర్లు ఇప్పుడు పని లేకుండా వస్తారు అది పన్నెండు మనం మీకు తెలియదు అంటున్నారు కదా, నాకు అవినీతి జరిగలేదు అంటున్నారు, మీరే అంటున్నారు అది.
నేను అవన్నీ నేను ఇక్కడ మాట్లాడతాను. జరగలేదని ఎవరన్నారు? జరిగింది అనలేదు, జరగలేదు అనలేదు. దీనికి సంబంధించి నా పని వరకు నేను పని చేస్తాను, మిగతా పని ఏమున్నా మా సార్ వచ్చి మా సార్ చూసుకుంటారు.
మీ పని ఏం చేస్తున్నారు ఇక్కడ? ఏం చేశారు మీరు ఇంతవరకు?
ప్రతి ఒక్క కస్టమర్ది పాస్బుక్ నేను రికవర్ చేసుకున్నా. ఆ పాస్బుక్లన్నీ నేను పైన వాళ్ళకి పంపించిన, పైన వాళ్ళకి పంపించిన సార్ వస్తారు. సార్ ఇప్పుడు దారిలో ఉన్నారు, సార్ వచ్చి మీకు సమాధానం చెప్తారు.
ఇప్పుడు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారా మీరు? మీరు పాస్బుక్ హ్యాండ్ ఓవర్
నేను ఇంకేం మాట్లాడండి, సారీ.
మేడం గారు మాట్లాడండి.
అండి, ఒక ప్రజల సమస్యల గురించి మేము చెప్తున్నాము. పేదవాళ్ళు, ఎంతోమంది పేదవాళ్ళు నెల నెల కట్టుకునే వాళ్ళు, సంవత్సరానికి ఒకసారి కట్టుకునే వాళ్ళు, ఫిక్స్డ్ డిపాజిట్ చేసిన వాళ్ళు, వీళ్ళందరికీ దయచేసి న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం సార్.
ఇక్కడ సంబంధిత అధికారులు ఏమైనా యాక్షన్ తీసుకుంటున్నారా?
నీ పేరు క్యాడర్ చెప్పు, నీ పేరు క్యాడర్ చెప్పు, నీ పేరు చెప్పు,
ఇంతవరకు ఏం లేదు. ఇప్పుడు అయితే పోలీస్ డిపార్ట్మెంట్. నా పేరు అబ్బాస్ అండి. ఇక్కడ వచ్చేసి
క్యాడర్ చెప్పు. టీడీపీ ఉంది ఒకటి.
మైనార్టీ
ఏం పర్లేదు, అందరూ చెప్పారు, సిపిఎం చెప్పారు, అందరూ చెప్పారు.
అట్లనా? నా పేరు పి అబ్బాస్ ఖాన్ అండి. నేను హిందూపూర్ పార్లమెంట్ మైనార్టీ టీడీపీ నాయకుడిని. ఇక్కడ అందులో నేను రావడానికి కారణం అంటే ముఖ్యంగా నా పాలసీ కూడా ఉందండి. ఆ పాలసీ పైన మేము అడగడానికి వచ్చింటే ఇట్లా గందరగోళం జరుగుతుంది. మొత్తం ఎంక్వైరీగా 1 వీక్ నుంచి జరుగుతా అంటే 30-40 లక్షల దాకా ఫ్రాడ్ జరిగిందండి. పేద ప్రజల ప్రొక్కరిది జరిగింది. అందులో నేను కూడా ఒక భాగస్తుని. మీరు సరైన న్యాయం చేసి డిపార్ట్మెంట్ ద్వారా కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఏదో విధంగా చేయాల్సిందిగా కోరుతున్నాము. మీడియా ద్వారా తెలుపుతున్నాము. దయచేసి ప్రతి ఒక్కరికి అందేలా చూడండి సార్. ఏం చేయాలో మేము చేయడానికి సిద్ధం ఉన్నారు. ప్రతి ఒక్క బాధ్యుడు వచ్చేస్తాడు. మినిమం 250 మంది వస్తారు. వీళ్ళందరికీ ఫ్రాడ్ చేసినాడు. ఆయన బ్రహ్మాండంగా ఇల్లు ఇల్లు కట్టుకొని నీట్గా ఉన్నాడు. ఆయన మాట్లాడించేవాడు లేడు. మీరు
ఆయన ఏమన్నా అడగాలని కూడా వాళ్ళ అమ్మకు మాకు హార్ట్ అటాక్ వచ్చింది, అనంతపూర్లో ఉన్నానని అంటున్నాడు ఆయన శ్రీనివాసులు నాయక్.
బాగలేదు ఇప్పుడు లేదు, ఇప్పుడు ఉన్నాడు, దీంట్లో ఉన్నాడు, మన కొండకింద తాండాలో ఉన్నాడు.
ఇప్పుడు శ్రీనివాసులు నాయక్ ఇప్పుడు ఫోన్ చేసి ఆ మాట అన్నాడు, మా అమ్మకు హార్ట్ అటాక్ వచ్చింది, అనంతపూర్లో ఉన్నాను, నేను లేను, మేడం వాళ్ళకే చెప్పినాను అని అంటున్నాడు.
అంటే లెక్కలన్నీ తీసిపోయి హార్ట్ అటాక్ అంటే ఎట్లా సార్?
వీళ్ళని అడిగితే వీళ్ళు ఈ మాట చెప్తున్నారు. ఏదైనా అర్థం కాలే మాకు. మాదైతే 26,000 అమౌంట్, నాది 26,000, దాంట్లో 20,000 డ్రా చేసేసినాడు.
ఎంత ఉంది అమౌంట్ మీద? కంప్లైంట్ రిజిస్టర్ అయిందా ఆయన మీద, శ్రీనివాస్ నాయక్ మీద?
కంప్లైంట్ అయింది.
అయిందా?
వీళ్ళు పోలీసు వాళ్ళు ఇప్పుడు వచ్చినా విలేకరులు అంతా మీరు వచ్చినారు కాబట్టి మీరేందో న్యాయం చేయండి. బాధితులు అయితే చాలా మంది ఉన్నారు, దాదాపు 500 మంది దాకా ఉన్నారు బాధితులు. ఒక్కొక్కరిది 30,000, 50,000, 2 లక్షలు, 1.5 లక్ష, 5 లక్షలు డిపాజిట్ చేసిన వాళ్ళు చాలా ఉన్నాయి. అంతా ఎంక్వైరీ చేసి వాళ్ళకి ప్రజలకి ఎవరెవరిది
మామూలుగా బ్యాంకులకు నమ్ముకొని బ్యాంకుల్లో వేయలేక ఇప్పుడు మామూలు ప్రజలకి ఇస్తే ప్రజలు తినేస్తారని ఇప్పుడు మామూలుగా ఈ పోస్ట్ ఆఫీస్కి ఇస్తే పోస్ట్ ఆఫీస్ ఇంకా ఎక్కువ అవుతుంది, ప్రజల కంటే ఎక్కువ అవుతుంది. ఇది సెంట్రల్ గవర్నమెంటే మళ్ళీ ఎక్కువ అవుతుంది.
సెంట్రల్ గవర్నమెంట్
ఇంకా మీరే ఇట్లా చేస్తే ఇంకా సాధారణమైన ముసలోళ్ళు ఇప్పుడు ఒక అత్త కోడళ్ళకో మరి జరగని కొడుకులు పీక్కుండోళ్ళు పోస్టులో ఏదో ఆధారం ఉండే అది లేకోకుండా ఇప్పుడు ఇట్లా చేస్తే వాళ్ళు ఏడ ముసలోళ్ళు బతికేది రేపు నా పొద్దు.
మేడం గురించి
మేడం రెండోది వచ్చి మేము న్యాయం చేస్తాం, మేము చేస్తాం. రెండోది వచ్చి ఈ మంగళవారం నా పొద్దు తీసుకోండేది బుక్కులన్నీ ఇంతవరకు ఇంకా ఆ సార్ రావాలా ఈ సార్ రావాలా అని చెప్తానే ఉన్నారు. నానబెడుతున్నారు, ఇంకా నానబెడుతున్నారు. ఇది గోధుమ పిండి నానబెడుతున్నారు.
ఆమె చేతులు ఎత్తేసింది.
ఎప్పుడు న్యాయం చేసేది? ముసలోళ్ళు ఉండారు, వాళ్ళలో చచ్చిపోయేళ్ళు ఉండారు, ఏమో బాధ్యత ఉంటుందా చెప్పండి మీరే.
మేడం ఎవరు ఆమె?
మేడము, ఆ మేడం కదిరమ్మడేమో ఎవరు అనేది అమ్మది
ఆమె ముదిగుబ్బ
బుక్కులు ఎదవే కాల్చుకోపోండి అంటారు. మీరు నీ డ్యూటీ ఉండాలి కాబట్టి నువ్వు వచ్చినావు, డ్యూటీ లేకపోతే ఎందుకు వచ్చినావు నువ్వు? నువ్వు ఇంట్లోనే ఉండాలి, వంట చేసుకొని ఇంట్లోనే ఉండాలి, లేదంటే బ్యాంకులో ఉండాలా. నీకు ఇంత దూరం ఏం పని ఉంటుంది? నువ్వు న్యాయం చేసేదాన్ని న్యాయం చేయాలా వచ్చి.
మేడం గారు న్యాయం చేస్తామంటున్నారా బాధితులకి?
ఏడ చేస్తున్నారు న్యాయము? వారమైంది కరెక్ట్గా, వారం 10 రోజులు పైన అవుతుంది తీసుకొని బుక్కులో, ఇంతవరకు ఇంకా తీసుకోలే.
వాళ్ళు వస్తే మేము న్యాయం చేస్తామంటున్నారు. మెయిన్ పాయింట్ కాదు,
ఇప్పటికని తడబెడుతుంది,
నువ్వు
ఇప్పటికని తడబెడుతుంది.
బాధితులు స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినారా?
ఇచ్చినారు బాధితులు ఏమంటే ఎంక్వైరీ కోసం బుక్కులు ఇప్పించుకున్నారు. బాధితుల దగ్గర ప్రూఫ్స్ అయితే ఏం లేవు. ఏదైనా సెల్లులకు వచ్చిన మెసేజ్లు తప్ప ఏంటి లేవు. అన్ని ఆయన ఏం చేసి శ్రీనివాస్ నాయక్ ఎంక్వైరీ కోసం అన్ని బుక్స్ అన్ని ఇప్పించుకున్నాడు. ఇప్పించుకొని అన్ని ప్రాప్ట్ చేసినాడు. ఎవరు ఆయన డ్రా
ఆయనే డ్రా చేసుకున్నాడా అమౌంట్?
ఆయనే డ్రా చేసుకున్నాడు సంతకాలన్నీ,
చేసుకున్నాడు. దీంతో ఏమన్నాడంటే కొంతమంది మా ప్రూఫ్స్ ఏమున్నాయంటే సెల్లుకు వచ్చిన మెసేజ్లు తప్ప మా దగ్గర ఏం లేవు, మా దగ్గర ఇదే తప్ప ప్రూఫ్ ఏంది లేదు.
మెసేజ్లు తప్ప ఏంటి లేవు. సెల్లులకు వచ్చిన మెసేజ్లు తప్ప ఏంటి లేవు ఏడ.
నా అమౌంట్ డ్రా చేసిండేది నాదంతా ఉండేది ఇదే తప్ప ఇంకేం లేదు. ఇంతకుముందు జనార్దన్ అని రెడ్డిపల్లి ఆయన పని చేస్తుండ ఇదే ఆఫీసులోనే. అతను అంతవరకు అమౌంట్ డబ్బులు కట్టించుకునేది కానీ ఏదైనా కానీ పర్ఫెక్ట్ గా ఉండే.
పర్ఫెక్ట్గా ఉండి ఆయన.
వేలమతి తాండా పక్క నుంచి వచ్చినాడు, కొండకింద తాండా నుంచి లేక వచ్చినాడు శ్రీనివాస నాయక్ అని ఆయన. వచ్చిన వాళ్ళ నుంచి ఇవన్నీ ఇట్లా జరిగింది.
30 లక్షల దాకా.
దాదాపు ఇప్పుడు ఎంత తేలుతుంది ఒక్కొక్కరిది ఇటుకు వచ్చిన వాళ్ళు ఏమంటారంటే 5 లక్షలు 3 లక్షలు అని అంటే
శ్రీనివాస్ నాయక్ అనే వ్యక్తి ఈ మండలానికి చెందిన
నల్లమాడ మండలానికి చెందిన వ్యక్తి,
ఈ అమౌంట్
చెందిన వ్యక్తేనా?
నల్లమాడ చెందిన వ్యక్తి, కొండకింద తాండా ఆయన తప్ప ఇంత ముందు
రెడ్డిపల్లి ఆయన చేస్తాడు కానీ ఆయన ఏం చేసుకుంటాడు అవతకలు మనకు వెళ్దు, కంట్రోల్ చేస్తాడు ఆయన. ఈయన ఎక్కినాడు అంటే మొత్తం అంటే అప్పుడే అమౌంట్ పోయిండేది. ఈ మెసేజ్ మొత్తం ఇట్లా మామూలు మెసేజ్
చెప్పండి.
అట్లా
అది రెండు కలిసి ఆ రెడ్డిపల్లి సొసైటీ అదే ఇది రెండు కలిసి ఎత్తేసినారు సార్. రెండు
ఆపై మేమంటే ఈ బుక్కులు ఏమన్నా అవుతాయేమో అని కొంతమంది
ఒకరైతే చేయలేడు. రెడ్డిపల్లి ఇది రెండు ఏకమయ్యే.
ఏమే కానీ
ఒకవేళ కావాలంటే
అంటారు వెంకటకి పంపించిందా?
మేమేం తినేది?
మా బుక్కులు మాకేంటంటే బుక్కులు ఇవ్వడం లేదు.
ముసలోళ్ళం కట్టినామే డబ్బు, ఎట్లా చేసేది మేము?
ఏమని చేయాలా? కూలీ నాలుగు చేసుకుని కదా వాళ్ళ మునోళ్ళు పంపించింది.
అది కాక మళ్ళీ తినేసింది కాక దాంట్లో కాక 7,000 రాసినాడు, 30,000 తినేసినాడు, 7,000 రాసినాడు.
మేమేమే పోవాలని వాళ్ళని ఎవరితో కొట్టాల నా కొడుకుల్ని?
ఎవరమ్మంటే నిందంటే ఎవరు తీసుకొచ్చేది ఇచ్చేది? ఏడా కొడుకు తీసుకొచ్చి ఇస్తాడా?
వారం అయిపోతుంది, వారం అయిపోతుంది.
వారం 2 వారాలతో నువ్వు చెప్తాడు దాపెట్టి దాపెట్టి
బుక్కులు వెంకటరాయ్ చేసి ఇస్తామన్నారు, ఇంతవరకు
ప్రజల
సాడొస్తాడు
ఇవ్వడం లేదు.
చేతికిస్తే ప్రజలు ఎట్లా చేస్తారని అది పడి బ్యాంక్ దీంట్లో వేసినాం.
సాడొస్తాడు యా సాడు వస్తాడు అట్లా చెప్పేకి ఈడ
యా లౌడా కాడు సారు రాలేదు,
నాకు ఫోన్ నెంబర్
అట్లా మరి యా
బోసడా కాడు సారు రాలేదు.
వేసించుకున్నా, డబ్బులు తీసుకొని వస్తున్నాను.
సాడన్నా వస్తాడా ఈడ చెప్పేకి?
యా నా కొడుకు వస్తున్నాడు ఈడ సారు కాడు.
బుక్ తీసుకొని ఫోన్ నెంబర్ రాసిచ్చిపోయినాడు నాకు.
ఇంతవరకు
ఈ ఫోన్ చేయాలి
చెప్తాండారు అందరికీ.
కర్ణాటక మాట్లాడు.
ఇంకా సార్ ఇది ఎత్తుకో.
ఫస్ట్ బుక్కులు ఎప్పుడు ఇస్తారో మాకు అడగండి నాన్న. మాకు బుక్కులు ఎప్పుడు ఇస్తారో అడగండి.
మాకేం తెచ్చిస్తారా? ఏ నెల రాసే
అయిపోయి చచ్చిపోతాడంట.
అరుచుకుంటే గొడవలు జరుగుతాయి. అంతే మీరు అలసిపోతారు. నేను సమాధానం చెప్పి నేను అలసిపోతాను. ఇంతసేపు నేను అట్లా చెప్పను. ఇప్పుడు వరకు చెప్పి గుర్తొచ్చింది నాకు. నేను అట్లా ఏం చెప్పను. మా సార్ వస్తారు, మా సార్ ఇప్పుడు వస్తున్నారు, బయలుదేరి వస్తున్నారు, అందరూ వస్తారు, వస్తారండి. రాకపోతే నేను బయటే పోను. మా సార్ వాళ్ళు ఎవరు రాకపోతే నేను రాకపోయినా నేను బయటికి పోను. మీకు అర్థమైందా చెప్పేది? మా పైన వాళ్ళు ఎవరు రాకపోతే నేను చెప్పేది నేను చూడు, మా సార్ వచ్చి చూస్తారు. సార్ నేను బయటికి పోను.
నాకు టెన్షన్ పడద్దు తల్లి.
తినేస్తున్నాడా? అట్లా ఉన్నాయా చూడమ్మయ్యా.
కాదమ్మా, ఇట్లా చూస్తాను, ఇట్లా ఓపెన్ చేసి ఓ నిమిషం ఉండు, ఇట్లా ఓపెన్ చేసి ఇట్లా చూస్తా. ఇట్లా చూస్తే దీంట్లో డబ్బులు ఉంది, 48,000 డబ్బులు ఉంది దీంట్లో. ఇది తినేసినాడా తినేలేదా? నాకు ఇట్లా కని చూస్తే నాకు ఎట్లా తెలుస్తుందమ్మా?
చెక్ చేయాలి కదా.
మేము ఎన్క్వైరీ చేస్తాము.
నాకేం తెలుస్తుంది తల్లి? నేను ఫస్ట్ ఈ బుక్ ఎత్తుకొని బోల్లా, ఈ బుక్ తీసుకొని బోల్లా. కదిర్లో ఒక కంప్యూటర్ ఉంటుంది, దాంట్లో ఓపెన్ చేయాలా, దాంట్లో ఎంత డబ్బులు ఉంది, దీంట్లో ఎంత డబ్బులు ఉంది, దీంట్లో తక్కువ ఉందా, వాడు ఏమైనా తినేసినాడా నేను చూసుకోవాలా.
ఆ లంజా కొడుకు పెట్టుకోండి ఆ లంజా కొడుకు తినేస్తున్నాడు చూడు, ఆ లంజా కొడుకు పెట్టుకోండి.
జరిగింది.
మీడియా కూడా స్పందించని పోస్ట్ ఆఫీస్ అధికారి అని చెప్పి రాసుకో.
ఆ లంజా కొడుకు
వాడిని కట్టనే నీడే మేముంటాము.
కట్టే వెళ్ళక ఇవ్వాల అంతే.
44 లక్షలు బుక్కులు అంత డబ్బులు ఉండేది, వాళ్ళు రికవరీ చేసుకోవాలి, అన్ని చేసుకోవాలి.
అది ఒక మాట చెప్తే ఇచ్చేస్తే
మనము వాళ్ళకి టైం.
ఆ పిల్లోడు ఉంటే ఇప్పుడు కూడా మన పోస్ట్ ఆఫీస్లో ఒక రూపాయి పోయింది.
తీసుకొని మళ్ళీ వస్తాము, మళ్ళీ వచ్చి చెక్
వాస్తవానికి చెప్పేది. జనములు.